cpi cpm జాయింట్గా vijayawada లో ఒక రాజకీయ సదస్సు. దీనికి ఒక ట్రెడిషన్ ఉంది vijayawadaకి. ఇది ఒక పొలిటికల్ సెంటరు, వామపక్ష కేంద్రం. సుందరయ్య గారు, చంద్ర రాజేశ్వరరావు గారు వీరు నిర్మించేటువంటి ఉద్యమం vijayawada నుంచి స్టార్ట్ అయ్యి చివరి ఢిల్లీ దాకా పోయింది. అలాంటి ప్రాంతంలో ఒక పొలిటికల్ ఇనిషియేటివ్ తీసుకున్నందుకు నేను సంతోషపడుతున్నాను. మీ ప్రయత్నానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ నుంచి పూర్తిగా సహకారం, మద్దతు ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను. మొన్న ఢిల్లీలో 1120 మందికి పైన కార్యకర్తలతో కూర్చి bjp ఒక మాది మహాసభ అన్నారు, కార్యకర్తల మీటింగ్ అన్నారు, ఏదో వాడి ఇష్టం. దానిలో modi చెప్తూ, ప్రపంచంలో అన్ని దేశాలు నన్ను ఆహ్వానిస్తున్నాయి, మనం పొగుడుతూ ఉన్నాయి. ఇది మద్దతు చూస్తున్నప్పుడు ఖచ్చితంగా ఈ దేశంలో 400 సీట్లు మనం గెలిచేటువంటి అవకాశం ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నాడు. అది నాకు అర్థమే కాలే. మూతిపళ్ళు ముడిమిందంటే మూతిపళ్ళు రాలినట్టుగా ప్రపంచంలో వాళ్ళు పొగిడితే ఓట్లు వాడేస్తారు. ఇక్కడికి వచ్చి ఓట్లు మనం వేయాలా ఈ దేశంలో? అక్కడ ఆయన పొగుడుతున్నారు. మరి ఇంట్లో ఈగల మోత, బయట పల్లకి మోత. ఇక్కడేమో ఢిల్లీ చుట్టుపక్కల లక్షలాది మంది రైతులు ఆందోళన చేస్తున్నారు. వాళ్ళని రానియకుండా చేయడానికి మేకులు కొడుతున్నాడు ఈ modi. రైతాంగం వచ్చే వాళ్ళని పార్లమెంట్ ఆక్రమించుకుంటుందా? ఇక్కడ మేకులు కొడుతున్నాడు. బహుశా పాకిస్తాన్ భారతదేశం బార్డర్ కూడా అంత పెద్ద సెక్యూరిటీ ఉండదు, అంతకు మంచి ఎక్కువ సెక్యూరిటీ పెట్టాడు. వాళ్ళ సమస్య పరిష్కారం కాలేదు. ఇక దేశం ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. దేశం మొత్తం మీదుగా అల్లకల్లోలంగా ఉన్నటువంటి ఈ పరిపాలనలో విదేశాల్లో మాత్రం పొగడ్తలు వస్తాయంటే, అందుకే ఈ ఇంట్లో ఈగల మోత, బయటికి పళ్ళ మోత, పలక మోత పనికొట్టు కాదు. అసలు ఇందాక రుద్రరాజు చెప్తున్నాడు, bjpని ఓడించాలంటే కొంతమంది ఆంధ్రాలో bjp ఎక్కడుందబ్బా, దాని జోలికి ఎందుకు పోతారు అన్నారు. అసలు పరిపాలించేది వాళ్ళే కదా, వాళ్ళే పరిపాలిస్తారు భారత ఆంధ్రదేశంలో. ycp bjpకి అనుకూలంగా ఉండే, tdp bjpకి అనుకూలంగా ఉండే, అసలు pawan kalyanకి ఎమ్మెల్యే లేకపోయినా అనుకూలంగా ఉన్నాడు. కాబట్టి ఆయన అసలు పరిపాలించిన వాళ్ళే ఇక్కడ, వీళ్ళు కాదు. వీళ్ళంతా ఉత్సవ విగ్రహాలే, ముఖ్యమంత్రి కానీ ప్రతిపక్ష కానీ ఉత్సవ విగ్రహాలు తప్ప వాళ్ళకి ఇంకొకటి కాదు.
దేశం మొత్తం మీదకి వచ్చే ప్రమాదం వచ్చింది. ఇప్పుడు రేపు 400 సీట్లే వస్తాయని చెప్పేసి అని అనుకున్నా, అది ఒక డ్రీమ్, కళ. ఒక బిచ్చగాడు బాగా తిని రచ్చబండ మీద పడుకుని నిద్రపోయాడట. నిద్రలో ఒక మంచి కళ వచ్చింది ఆయనకి, వాడు పెళ్లి చేసుకున్నట్టుగా. పెళ్లి చేసుకుంటే మరి పెళ్ళానికి జాగా ఇవ్వాలి కదా, ఇంకొంచెం పక్కన జరిగాడంట. మరి తర్వాత బిడ్డలు పుడతారు కదా, ఒక బిడ్డ పుట్టింది, ఇంకొక పక్కన జరిగాడంట. మరి రెండో బిడ్డ పుట్టింది, ఇంకొక పక్క జరిగాడంట, కింద పడిపోయాడట. అంటే అది రచ్చబండ అంతవరకే ఉంటుంది కదా, కింద పడ్డాక అర్థమైంది, ఊరి మన కళ ఇది, పెళ్లి లేదు, పెటాకులు లేవు, బిడ్డలు లేరు, ఊరికి కలగన్నామని చెప్పేసి అని. మోడీ కలగంటున్నాడు, కన్నే అండి, కళ నిజమడానికి అవకాశం లేదు. రెండోది ఏమంటున్నాడు, నేను సన్యాసిని, నాకేం పిల్లలు లేరు, కాపురాలు లేవు, నేను అందుకు స్వార్థపరుడవుతాను, అవినీతి అనేది నా ఇంటారంట రా నేను అని చెప్పేసి అంటున్నాడు. సాంప్రదాయం ప్రకారం పెళ్లి చేసిన పెళ్ళాన్ని వదిలిపెట్టినవాడు అట్లా మారితే ఎట్లా? సాంప్రదాయం ప్రకారం పెళ్లి చేసుకున్నాడు, ఆమె పాపం ఫుట్పాత్ మీద తిరుగుతూ ఉంది. ఇప్పుడు నాకు పై సన్యాసి అంటున్నాడు అనుకోని, అది పర్సనల్ వ్యవహారం కాబట్టి దాని జోలికి పోనక్కర్లా. ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత 10 లక్షల కోట్ల రూపాయలు బ్యాంకుల నుంచి డబ్బులు తీసుకొని ఎగ్గొట్టిపోయినారు 29 మంది. 29 మందిలో ఒక్కడే విజయమాల్యా కర్ణాటక వాడు, మిగతంతా గుజరాత్ గుండాలే కాదని చెప్పగలరా? ఆ 29 మందిలో ఒక్కడు బీసీ ఉన్నాడా? ఒక్కడు ఎస్సీ ఉన్నాడా? ఒక ముస్లిం ఉన్నాడా? ఎవరు లేరు కదా. అలాంటప్పుడు ఎవరు దోపిడీ చేస్తున్నారు? మరి ప్రపంచం తిరుగుతున్నాడు. ఇప్పుడు నన్ను చెప్తున్నాడు, మన దేశాన్ని నుంచి దొంగిలించుకుపోయారు శిలలు, విగ్రహాలు, అవన్నీ తీసుకొచ్చి పెడతామంటున్నాడు. అయ్యే బాబు, అవన్నీ తీసుకొచ్చేటప్పుడు ఆ స్విస్ బ్యాంక్లో డబ్బులు ఉన్నాయి కదా, దొంగ డబ్బులు అవి తీసుకొచ్చి పెట్టాయా? 29 మంది దొంగ ఉన్నారు కదా బయట పోయి, వాళ్ళు కూడా తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టు, బోన్లో పెట్టించు అని చెప్తే చేయగలడా? విగ్రహాలు మీద ఉన్నంత ప్రేమ ఈ దేశం దోపిడీ చేసిన దొంగలపై మీకు ఎందుకు లేకుండా పోయింది? కాబట్టి అవినీతి అంటే సార్ రుద్రరాజు ఇక్కడే ఉన్నాడు, congress పార్టీ వాళ్ళది ఏమన్నా చలకుట్టుడు, పాపం రీటైల్ కరప్షన్ వాళ్ళది, ఇది హోల్సేల్ కరప్షన్ కదా. దేశం మొత్తం మీదుగా హోల్సేల్ కరప్షన్ చేయడానికి నాయకత్వం వహించింది ఒక modi తప్ప ఇంకోటి కాదని చెప్పండి. అంటే అత్యంత అవినీతి పరుడు ఎవరు ఉంటే అది modi తప్ప ఇంకోటి కానే కాదు.
ఆయన శాంతి వచనాలు పలుకుతూ ఉన్నాడు. ఈ దేశానికి ప్రమాదం వచ్చిందంటున్నాడు, రాజ్యాంగానికి నష్టం వచ్చిందంటున్నాడు. వామపక్ష తీవ్రవాదం వల్ల రాజ్యాంగానికి ప్రమాదం వచ్చిందని చెప్పేసి అని కాళ్ళు లేని వాళ్ళని, చేయి లేని వాళ్ళని ముసలి తీసుకుని లోపల వేస్తూ ఉన్నాడు. ప్రొఫెసర్ సాయిబాబా కాళ్ళు వరవరావు పొరక పొలంత ఉంటాడు, అందరినీ తీసుకుని జైలు వేస్తున్నాడు. అసలు ఈ రాజ్యాంగానికి ప్రమాదం ఎక్కడి నుంచి వచ్చింది? ఈ రాజ్యాంగ ప్రమాదం ఎక్కడి నుంచి వచ్చిందంటే ఒక్క modi వల్లనే వచ్చింది మా అనుమానం. ఎందుకంటే ఆయన ఎన్నికైన మొదలుకొని మనకు స్టాచ్యూటరీ బాడీస్ ఉన్నాయి, 5 స్టాచ్యూటరీ బాడీస్. ఒకటి President of India, Election Commission of India, CBI, RBI, judiciary. CBI అంటే మన లక్ష్మణ గారికి కోపం వస్తుందేమో, అంచెల వారీగా ధ్వంసం చేస్తూ వస్తున్నాడు. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మూగపోయింది, ఆమెకు అవమానం. బహుశా ప్రపంచంలో ఎక్కడ అవమానం జరగదు. పార్లమెంట్ భవనం ఓపెన్ చేస్తే ఆమె పిలవడా, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పిలవడా? అయోధ్యకు అందరినీ పిలిచాడు, మరి ఆమె ఎందుకు వెళ్ళలేదు అంటే ఆమె విడో కాబట్టి. అంటే భారతదేశ అధ్యక్షురాలికి జరిగిన అవమాన ప్రపంచం ఎక్కడ జరగలేదు, ఇక్కడ జరిగింది. అంటే అధ్యక్ష భవనాన్ని ఆయన ఆక్యుపై చేశాడు. సిబిఐని ఎప్పుడూ ఆక్యుపై చేశాడు. లక్ష్మణ్ గారు క్షమించండి, మీది ఆ టైం వేరు. ఇప్పుడు రాను రాను ఇప్పుడు సిబిఐ అనేది రాజకీయంగా amit shah కనుగొడితే పరిగెడతా ఉన్నారు, వ్యతిరేకంగా ఉండే వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తున్నారు, అవినీతి పనులను కాపాడుతూ ఉన్నారు. వ్యతిరేకమైన ప్రభుత్వం కేజ్రీవాల్, ఆమ్ ఆద్మీ పార్టీ 100 కోట్ల రూపాయల స్కామ్, 100 కోట్ల రూపాయల స్కామ్లో కూడా ప్రారంభమైంది AndhraPradesh లో ycp నుంచే. ycp నుంచి ప్రారంభించి బ్రోకరేజ్ చేసింది ఎవరంటే కవిత, కేసీఆర్ కూతురు బ్రోకరేజ్ చేసింది. కేసు వాళ్ళపైకి వచ్చింది. కానీ సిసోడియా జైల్లో ఉన్నాడు, కేజ్రీవాల్ని కూడా జైలు పెట్టడానికి ప్రయత్నించారు. అయితే నిన్న కాక మన కేజ్రీవాల్ రాజీ పడిపోయాడు పాపం. కాబట్టి ఆయన జైలుకు పోడు, నోటీస్ ఇస్తారు తప్ప. ఇక్కడుండే వాళ్ళు ఎవరు జైలుకు పోరు, కవిత జైలుకు పోదు, ycp వాళ్ళు జైలుకు పోరు. 100 కోట్ల రూపాయలకి ఇంత పెద్ద హడావుడి చేస్తారు కదా, 45,000 కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డ జగన్మోహన్ రెడ్డి బెయిల్ పైనే ఉన్నాడు. కేసు అంతా ఆయనే కదా పెట్టింది, జెడ్డీ గారు కదా పెట్టింది.
11, 10 కేసులు ఉన్నాయన్నారు. 45 లక్షల 45,000 కోట్ల రూపాయల అవినీతి పరుడేమో జైలు బయటపడి ఉంటాడా? స్వాతంత్రం వచ్చినారు ఒక్కటి చూపించండి. 10 ఏళ్ల పాటు బెయిల్ పైన ఉంటున్న వ్యక్తి ఎవరు ఉంటే ఒక జగన్మోహన్ రెడ్డి తప్ప ఎవరు లేరు. లక్ష్మణ్ గారు చెప్పాలా, ఇంకెవరు ఉన్నారేమో. నాకు తెలిసినంతవరకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ బెయిల్ పైన ఉన్న వ్యక్తి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఎందుకు ఉండగలుగుతున్నాడు? సిబిఐ చేతిలో కానీ ఇంకో చేతిలో ఏముంటున్నాయి? amit shah కాళ్ళు కాడ ఉన్నాడు కాబట్టి ఆయన జోలికి పోరు. జ్యుడిషియరీ ఈ మధ్య ఒక్క మంచి తీర్పు వచ్చింది. జ్యుడిషియరీ కూడా కళకం చుట్టుకుంది, అది కూడా స్పష్టంగా లేదు. బాబరీ మసీద్ కేసు తీర్పిచ్చిన అతను ఎక్కడున్నాడు? రాజ్యసభలో ఉన్నాడు. ఇంకొకతను ఎక్కడున్నాడు? మీ గవర్నర్గా ఉన్నాడు ఇక్కడ AndhraPradesh లో. కాబట్టి జ్యుడిషియరీ కూడా అంత హోలీ కౌ కాదు. అయితే ఇప్పుడు బాండ్స్ పైన ఒక తీర్పు వచ్చారు. ఏం బాండ్స్ అంటాం దాన్ని? Electoral bonds. Electoral bonds మీద నేను తీర్పు ఇచ్చారు. అది అద్భుతమైన తీర్పు. అది నిజంగా అమలు చేస్తే ఆ దొంగ డబ్బులు మొత్తం బయటపడతాయి. ఎప్పుడు కానీ దొంగ డబ్బులు దొంగ పని చేస్తాయి, మొదలసిన డబ్బులు మొదలసిన పనులే చేస్తుంటాయి. ఇప్పుడు ఇది ఎవరికి అకౌంటబిలిటీ కాదు. కాబట్టి ఆ ప్రజాధనాన్ని తీసుకెళ్ళి కొల్లగొట్టి ఈ ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా తీసుకొచ్చి పెట్టుకున్నప్పుడు వాళ్ళు రాజకీయాలను ధ్వంసం చేస్తున్నారు, రాజకీయ వ్యవస్థను ధ్వంసం చేస్తున్నారు, ప్రజాస్వామ్యం ధ్వంసం చేస్తున్నారు. అత్యంత ప్రమాదకరమైనటువంటి ఇది. అది మంచి తీర్పు ఇచ్చారు, దాన్ని అమలు చేయాలి. అది అమలు చేయడానికి ఈసీకి అప్పగించారు. ఈసీ ఎట్టంటాడంటే భారతదేశంలో ఉన్నటువంటి లిస్టులో 4వ ప్లేస్లో ఉన్నాడు ఇప్పుడున్నటువంటి ఈసీ. అతను గుజరాత్ వాడు, ఆర్ఎస్ క్యాడరు. 4వ స్థానంలో తీసుకొచ్చి మొదటి స్థానంలో పెట్టారు. ఆయన వచ్చిన వరకు ఆయన వరుస పెట్టి అన్యాయం పనులు చేస్తున్నాడు. కానీ modi కనుగొడితే ఎలక్షన్స్, కనుమూస్తే ఎలక్షన్స్ లేవు. వాళ్ళ పంజరంలాగా అయిపోయాడు. ఈసీ చెడిపోయింది. ఇంకా ఆర్బీఐ అట్లే ఉంది. దొంగ నోట్లు చూసాం కదా. కాబట్టి భారతదేశంలో వ్యవస్థీకృతమైనటువంటి ఒక స్టాట్యూటరీ బాడీస్ మొత్తం ధ్వంసం చేసుకుంటూ వస్తున్నాడు. ఇదంతా ప్రమాదకరం. రాజ్యాంగ వ్యతిరేకమైన పనులు చేస్తున్నాడు. ఎందుకు చేస్తాడంటే ఇవన్నీ ఆన్సర్ అంతా కూర్చుకుంటూ వస్తే అర్థం ఉండదు వాళ్ళకి. ఒక్కోసారి ప్రైమ్ మినిస్టర్ తీర్పుని న్యాయ వ్యవస్థ వ్యతిరేకించింది కొన్నాళ్ళు. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా సంతకం పెట్టడం ఆపచ్చు, కానీ ఇవన్నీ పవర్ఫుల్ బాడీస్ మొత్తం జీరో అయిపోయినాయి. ఇప్పుడు వన్ ఎలక్షన్స్ వన్ అంటే చెప్తా ఉన్నాడు.
వన్ ఇండియా వన్ ఎలక్షన్స్ అని చెప్తున్నాడు. అంటే అందరికీ ఏంటి, నేనే modi రాబోతానని చెప్పి అని పోతున్నాడు. 400 సీట్లు వచ్చిన తర్వాత ఆయనే modi, ఆయనకి ప్రజాస్వామ్యం ఉండదు, ఇట్లా మీటింగ్లు కూడా జరగవు. ఆయన వస్తాడంటే ఇట్లాంటి మీటింగ్లు కూడా జరగవు. మేము మాది వదిలిపెట్టండి, మేము అండగండుకుని పోయి పని చేస్తాం. కానీ మీ రాజ్యాంగ వ్యవస్థ పోతుంది కదా, జ్యుడిషియరీ పోతుంది, సిబిఐ పోతుంది, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పోతుంది. అత్యంత ప్రమాదం ఈ భారతదేశానికి వామపక్ష తీవ్రవాదం వల్ల కాదు, ఉగ్రవాదం వల్ల కాదు, modi వల్లనే, ఈ ప్రధానమంత్రి వల్లనే ఈ రాజ్యాంగానికి ప్రమాదం ఉంది. ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. రాజ్యాంగం లేకపోతే మనం నిలబడతామా? అంబేద్కర్ అంత కష్టపడి ఒక రాజ్యాంగం నిర్మించి పెడితే దాన్ని ధ్వంసం చేస్తుంటే ఈ రాబోయే రోజు ఏం తెలుస్తుంది మనకి? కాబట్టి రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది, వామపక్షాలకి ప్రజాస్వామ్యాలకు ఉంది చెప్పేసి అని నేను గంట చెప్పగలను. వాళ్ళకి లేదు, మిగిలిన వాళ్ళకి. ఒకవేళ ఉంటే ఏం జరుగుతుంది ఇక్కడ? దేశం మొత్తం మీదుగా జరిగే దాడులు మీరు రోజు చూస్తున్నాను, నేను చెప్పక్కర్లే. ఏ విధంగా 10 ఏళ్ళు అయింది వచ్చి ఒక్క పబ్లిక్ సెక్టర్ తెచ్చాడా bjp? ఒకే ఒక పబ్లిక్ సెక్టర్. తేకపంగా పబ్లిక్ సెక్టర్ అమ్మేస్తున్నారు చెనక్కాయలు అమ్మినట్టుగా. అంతిమంగా ఇప్పుడు విశాఖ స్టీల్కి వచ్చింది. ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్ట్ కట్టారా? ఒక్కటంటే ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్. అత్యంత బలహీనమైన ప్రధానమంత్రి ఎవరు అంటే విపి సింగ్. ఆ విపి సింగ్ టైంలో కూడా రెండో మూడో పబ్లిక్ సెక్టార్స్ వచ్చినాయి. కానీ బలమైనటువంటి ప్రధానమంత్రి, ఒడ్డు పొడుగు లావు, ఆయన అందాల పోటీలు పెడితే ఆయన నెంబర్ 1 వస్తాడు. రోజు 4 డ్రెస్సులు మార్చే ప్రధానమంత్రి ఇప్పుడు చూడలే. సింపుల్ లైఫ్, రోజుకు 4 డ్రెస్సులు మారుస్తాడు, అత్యంత ఫ్యాషనబుల్గా ఉంటాడు. అందు ప్రపంచంలో సుందరీకరణ పోటీ పెడితే నెంబర్ 1గా మన ప్రధానమంత్రి వస్తాడు, modi వస్తాడు. కానీ అంతాలో మనకెందుకయ్యా, ధ్వంసం చేస్తున్నాడు, మనకేం చేస్తాడయ్యా? ఇది ఒక విధంగా ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ప్రతిపక్ష పార్టీలు, అధిక అపోజిషన్ గవర్నమెంట్స్ కూని చేస్తున్నాడు. ఇప్పుడు తమిళనాడులో డిఎంకే ప్రభుత్వం పైన నిత్యం దాడులే, IT దాడులు. మరి అనుకూలంగా ఉన్న వాళ్ళు పని చేస్తున్నారా? పార్టీని చీలుస్తున్నాడు. అంటే డెమోక్రటిక్ వ్యవస్థ ఎట్లా ధ్వంసం చేస్తామని అర్థం చేసుకోవచ్చు. ఆరేళ్ళని బెదిరించాడు, బెదరగొట్టడమే, బెదరగొట్టడం ద్వారానే లొంగిపోతే ఏర్పాటు చేస్తున్నాడు. ఆ క్రమం భారతదేశంలో bjpకి వ్యతిరేకంగా ఉన్న రాష్ట్రాల్ని, bjpకి వ్యతిరేకంగా ఉన్న పార్టీల్ని ధ్వంసం చేయడమే పనిగా పెట్టుకున్నాడు. లేదా జార్ఖండ్ ముఖ్యమంత్రి ఎంత కేసు అది, అది ఎంత 2000 కోట్లు ఎంత లెక్క వచ్చింది.
7 ఎకరాల ల్యాండ్ కాకుండా మైన్స్ ఏదో ఒకటి వచ్చింది. ఎంతనా కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి మీద శనికాయలు తిన్నట్టే కదా. వాళ్ళు అది కూడా నిరూపించబడలేదు. కాబట్టి వ్యతిరేకించాడు కాబట్టి ఫైట్ చేస్తున్నాడు. ఇది ప్రజాస్వామ్యం. ఇది ప్రతిపక్ష హోదా ఎందుకు ఉంది పార్లమెంట్లో, అసెంబ్లీలో? ప్రజాస్వామ్యానికి ప్రతిపక్షం ఉందని చెప్పేసి హక్కు కల్పించారు. ఎందుకు ప్రతిపక్ష పార్టీలకి క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చారు అంటే ప్రజాస్వామ్యంలో ప్రశ్నించేటువంటి హక్కు ఉంది, విభేదించే హక్కు ఉంది. విభేదించడం వేరు, శత్రుత్వం వేరు. కానీ శత్రు వైఖరిగా కేంద్రం నుంచి పరిపాలించబడుతున్నాయి. ఒక్క మాట చెప్పండి, నీళ్ళు ఇవా? amit shah మనకు హోమ్ మినిస్టర్, ఆయన ఒక మర్డర్ కేసులో ఇరుక్కున్నాడు. ఆయన నిర్దోషి కావడానికి 12 మందిని చంపిస్తే తప్ప ఆయన నిర్దోషి కాలేదు. నేను పేర్లతో సహా చెప్పగలను. ఆ మర్డర్ కేసులో ఉన్నటువంటి న్యాయవాదిని చంపించాడు, సాక్షులను చంపించాడు. చివరి సిబిఐ జస్టిస్ లోయా ఆయన ఎంక్వైరీ చేస్తుంటే ఆయన చంపించారు. 12 మందిని చంపితే తప్ప హోమ్ మినిస్టర్ కాలేదు, నిర్దోషి కాలేదు ఆయన. అంతేగాని క్రిమినల్ ఉన్నారా? ఆర్థికపరమైన ఉగ్రవాది ఎవరైనా ఉంటే modi లక్షల కోట్ల రూపాయలు తీసుకెళ్తా ఉంటే వాళ్ళు చూస్తూ ఉన్నాడు, వాళ్ళు పట్టడానికి శక్తి లేదా? మరి ఆర్థిక ఉగ్రవాదిగా ఉన్నటువంటి Modi, criminal act home minister, ఎంతకన్నా మించిన క్రిమినల్ గవర్నమెంట్ గతం లేదు, భవిష్యత్తు వస్తుంది అనుకోను. The most criminal government central government Modi నాయకత్వాన్ని. దాన్ని ఓడించాలంటే మనం నిలబడాల్సింది. నిలబడాలంటే ఇప్పుడు అన్ని రాష్ట్రాలు ఫైట్ చేస్తున్నాం. ఇప్పుడు AndhraPradesh కి వచ్చాం. ఇప్పుడు ఇక్కడ ఎందుకు సమస్య ఏమైంది? AndhraPradesh కు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, చంద్రబాబు ప్రతిపక్షంగా ఉన్నాడు. బహుశా ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఫస్ట్ ఉన్నాడు దీనిలో. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడికే vijayawada కి పిలిపించారు ప్రధానమంత్రిని. రాష్ట్ర క్యాపిటల్ అమరావతి ప్రారంభోత్సవానికి హంగామా చేశాడు. వచ్చి ఏం చెప్పాడు? మట్టి నీళ్లు ముఖాన్ని కొట్టిపోయాడు. ఇంత ప్రమాణంగా చేసినటువంటి పునాది వేయడానికి వచ్చి, సహజంగా కొత్త రాష్ట్రం ఏర్పడితే కొత్త రాష్ట్రానికి సంబంధించిన క్యాపిటల్ కేంద్ర ప్రభుత్వమే భరించాలి. That is a rule. ఎక్కడ కొత్త రాష్ట్రం వచ్చినా కొత్త రాష్ట్రానికి సంబంధించి మొత్తం బాధ్యత వాళ్ళు తీసుకోవాలి, అంటే ఫైనాన్స్ చేయాలి. కానీ ఆయన వచ్చి మట్టి నీళ్ళు ముఖాన్ని కొట్టిపోయాడు. అప్పుడే చంద్రబాబు చెప్పారు, వాడు ముఖాన్ని మట్టి నీళ్ళు కొట్టిపోయాడా, నీకేం ఉపయోగపడదన్నా. నీకు తెలుసులే అన్నాడు.
తర్వాత ప్రత్యేక హోదా లేదు అన్నాడు. ఇప్పుడైనా బయట రావయా, వాడు నీకు చేయడు, వాడు ఆగర్భ శత్రువు, వాడు గుజరాత్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నువ్వు వాడిని అవమానపరిచావు, ఇప్పుడు వాడు ట్రీట్ చేస్తున్నాడు, రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందంటే అప్పుడు కూడా ఆర్ట్ కాదన్నాడు. అనేక మాటలు చర్చించాం. అంటే కొంతమందికి అనుమానం రావచ్చు, cpi చంద్రబాబు నాయుడికి పెరుకోలు సంబంధం ఉందని చెప్పేసాను. పెరుకోలు సంబంధం కాదు, రాజకీయాల్లో విభేదిస్తాం, రాజకీయాల్లో విమర్శిస్తాం, శత్రుత్వం ఇక్కడ ఉండదు. శత్రుత్వం ఇక్కడ ఇప్పుడు వచ్చేసింది. జగన్మోహన్ రెడ్డి శత్రుత్వం ఇక్కడ వహిస్తూ ఉన్నాడు. మా ఉద్దేశంలో జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు ఒక ఈక్వల్ కాదని మా ఉద్దేశం. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు విధానాన్ని విమర్శిస్తాను లేదంటే విమర్శిస్తాను అన్నాం. మొట్టమొదటి నుంచి కూడా మీరు మోడీకి వ్యతిరేకంగా ఫైట్ చేయకుండా పోతే రాష్ట్రం బాగుపడదని చెప్పినాం, వినలేదు. వినలే, చివరికి కలిసైపోతున్నాడు. బహుశా ఈరోజు పోవాల్సింది ఈరోజు కాకపోతే రేపు వెళ్ళిపోతాడు. అంటే ఒకవైపున బలమైనటువంటి ప్రతిపక్ష పార్టీ ఉన్నటువంటి ycp ఈ రాష్ట్ర ప్రయోజనానికి అన్యాయం చేస్తుంటే, ఒక మాట చెప్పండి, ఈ ప్రధానమంత్రిని మొదలుకొని మన రాష్ట్రానికి అన్ని రకాల అన్యాయం చేస్తున్నాడు. రావాల్సిన రావడం లేదు, విభజన చట్టాలను అమలు చేయడం లేదు, రాయలసీమ ప్రాంతం జిల్లాకి 50 కోట్లు ఇస్తా ఉన్నాడు, ఎగ్గొట్టాడు. కడపలో స్టీల్ ప్లాంట్ అన్నాడు, అది ఎగ్గొట్టాడు. ఉన్న స్టీల్ ప్లాంట్ అమ్మేస్తున్నాడు. అనేక నిబంధనలు ఉన్నాయి విభజన చట్టంలో, దాన్ని అమలు చేయడం లేదు. ఈ ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం చేసింది ఎవరైనా ఉంటే అది bjp ప్రభుత్వం కేంద్రం నుంచి. ఒక విధంగా చెప్పంటే శత్రుత్వం, ఈ తెలుగు ప్రజానీకానికి శత్రువు ఎవరైనా ఉన్నాడంటే అది bjp modi తప్ప ఇంకోటి కాదు. అలాంటి ఆంధ్ర రాష్ట్రాన్ని, ప్రజానీకాన్ని, తెలుగుదేశాన్ని, తెలుగు ప్రజలను అన్యాయం చేసేటువంటి వాటితో ఎవరు సావాసం చేసినా, ఎవరు ఆ బంధం పెట్టుకున్నా, ప్రత్యక్షంగా పెట్టుకున్నా పరోక్షంగా పెట్టుకున్నా వాళ్ళు కూడా మన శత్రువులే. modi యంత్రం వీళ్ళు అంతే, దీనిలో రాజీ పడే ప్రసక్తి లేదు. ఎందుకు పోతారు వీళ్ళు? ఇంత పెద్ద ప్రతిపక్ష పార్టీ బలంగా ఉన్న ycp, బలమైన భారతదేశంలో ప్రాంతీయ పార్టీ బలమైన పార్టీ అది ఉంటే ycp పార్టీ. మరి ఎందుకు తెలుగు ప్రజలకు అన్యాయం చేస్తా ఉంటే ఎందుకు వాడు కాళ్ళు మొక్కుతున్నాం? ఆడు వాడి బిల్లు పాస్ కాకముందుగానే ఏదో ఒక బిల్లు పెడితే డ్రాఫ్ట్ చూసి పరిగెత్తుకుంటూ పోయి ఢిల్లీకి వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడి, దేవరా మీకు మేము సపోర్ట్ చేస్తాం. ycp పార్టీ పడితే అదే. అతను ఉన్నాడు ఇంకొక బ్రోకరు గడ్డం విజయసాయి రెడ్డి. విజయసాయి రెడ్డికి అదే పని. జగన్మోహన్ రెడ్డి పోతాడని పరిగెత్తుకుంటూ కాళ్ళు పడుతుంది. సాష్టాంగం అంటే భక్తులు కింద పడితే రొమ్ము, కాళ్ళు, తల మొత్తం ఆనాల. అది అట్ట అంతేనే నిజమైనటువంటి భక్తుల కింద లెక్క. అంతకన్నా మించి భక్తుల్లాగా విజయసాయి రెడ్డి కాళ్ళ మీద పడుతుంటాడు.
జగన్మోహన్ రెడ్డి సగం వంగుతాడు. డ్రాఫ్ట్ చూస్తేనే సపోర్ట్ చేసేటువంటి వాళ్ళు తెలుగు రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది అని అంటే ఏం చేయలేకపోతున్నారు. కాబట్టి అన్ని విధాలా ycp కేంద్రంలో bjp అనుసరించడానికి సపోర్ట్ చేస్తాం. దాన్ని బట్టి bjp కి నిజమైన కంక్లూజన్ సపోర్ట్ వీళ్ళే ఉన్నారు. ఇప్పుడు tdp ఇబ్బంది పెట్టారు కదా, ఎందుకు మనం భయపడ లోపల పోవాల్సి వస్తుంది అంటే కేంద్ర ప్రభుత్వం మనల్ని నన్ను కూడా జైల్లో పెడుతుందామని పెట్టుకున్నారు. 17 year పెండింగ్లో ఉంది. ఎందుకు జడ్జిమెంట్ ఇయ్యరు? ఎందుకు పెండింగ్ పెట్టారు? చంద్రబాబు పొరపాటున అటు అడుగేస్తే అది తెగి నెత్తిన పడుతుంది. కానీ తెలుగు ప్రజలు ఏమైనా అయిపోయి మేము bjp అనుకూలంగా ఉండాల్సిందే. దీన్ని బట్టి ఆంధ్ర రాష్ట్రంలో ఒక ప్రమాదం వచ్చింది, ప్రజాస్వామ్యానికి ప్రమాదం వస్తుంది. ప్రతిపక్ష పార్టీ, అధికార పార్టీ రెండూ కలిసి modi కి అనుకూలంగా ఒకడు అరికాళ్ళు పడితే, ఒకడు మోకాళ్ళు పడితే ఇంకొకడు తొడలు పట్టుకుంటున్నాడు. పోటీ పడి పరమానంద శిష్యులు ఎట్లయితే చేశారు అట్లా వీళ్ళు ముగ్గురు కలిసి ఆయనకి అన్ని రకాల modi కి సపోర్ట్ చేస్తున్నారు. అందుకే modi కి అనుకూలంగా మారినటువంటి రాజకీయ పరిస్థితుల్లో నిన్నదాకా ఏం సంబంధాలు ఉన్నాయి, మొన్నదాకా ఏం సంబంధాలు కాదు, ఈ రోజు చెప్తా ఉన్నాం, modi కి అనుకూలంగా ఉన్నటువంటి ఎవరైనా సరే వాళ్ళకి వ్యతిరేకంగా నిలబడతాం, పోరాటం సాగిస్తాం, వాళ్ళు ఓడించడానికి కాదు ఏర్పాటు చేస్తామని హామీ ఇస్తా ఉన్నాం. ఇప్పుడు ఇండియా కూటమి పైన ఉంది, ఏడు కూడా అట్లాంటి వాళ్ళు ఏమైనా వస్తే కలుపుకోవాల్సింది విశాల ప్రాతిపదికన. అందుకే రుద్రాజు గారు చెప్తా ఉన్నా, congress పార్టీ మీకు కొత్త అధ్యక్షుడు వచ్చింది, అందరినీ కలుపుదాం, లెఫ్ట్ అండ్ డెమోక్రటిక్ ఫోర్స్ కలుపుదాం, ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక విధంగా కాపాడదాం, తెలుగు ప్రజానీకాన్ని కాపాడడానికి ఉపయోగపడే పద్ధతిలో మనం కృషి చేద్దాం. ఆ కృషికి ఈ సదస్సు ఉపయోగపడుతుందని చెప్పేసి హామీ నమ్మకం నాకుంది. మీరు నిలబడండి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి సమీకరించండి, జాతీయ స్థాయిలో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ మేము కూడా మద్దతు ఇస్తాం, సపోర్ట్ చేస్తాం, హామీ ఇస్తా సెలవు తీసుకుంటాను.